ఎసిడిటీని పెంచి కడుపు ఉబ్బరాన్ని పెంచే చింతపండు ఎందుకండి మనకి ఈ పచ్చి మామిడికాయలు ఉండగా. గ్యాస్ ట్రబుల్ని పోగొట్టే రసం అయితే చేసి చూద్దామండి ఈరోజు. ఇక్కడ పచ్చి మామిడికాయలు ఒక కప్పు తీసుకున్నాను. హాఫ్ కప్ ఏమో కొబ్బరి ముక్కలు తీసుకోవాలి, 3 ఏమో ఎండుమిరపకాయలు, 2 టీ స్పూన్లేమో ధనియాలు, 1 టీ స్పూన్ ఏమో జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి గర్భాలు. ఇవన్నీ కూడా మంచిగా కొద్దిగా నీళ్లు పోసి పేస్ట్ లాగా చేయాలండి. ఒక ప్యాన్ తీసుకుని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేయాలి. అవి రెండు కూడా వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేయాలి. 3 పచ్చిమిరపకాయలు కూడా చీలికలు చేసి వేయాలి. అవి మగ్గిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేయాలి. ఆ తర్వాత ఏమో మనం ముందుగానే పేస్ట్ చేసి రెడీగా పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ వేయాలి. పావు స్పూన్ వరకు పసుపు వేయాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేయాలి. లీటర్ వరకు నీళ్లు పోసి ఒక 5 నిమిషాలు బాగా మరిగించాలండి. కొద్దిగా కొత్తిమీర వేసి హాఫ్ స్పూన్ వరకు బెల్లం వేస్తే ఇక ఘుమ ఘుమలాడే మంచి టేస్టీ పచ్చి మామిడికాయ రసం రెడీ అండి.